లో పెట్టడం జరిగింది. హోండా మొబిలియో రెండు వేల పదిహేను డీజిల్ బండి అండి, ఎస్ వేరియంట్. మనోడు వెహికల్ చూడగానే అన్నయ్య ఒంగోలు నుంచి కొన్నారండి కస్టమర్. మూడు లక్షల యాభై నాలుగు వేలకి అమ్మడం అయితే జరిగిందండి వెహికల్. ఎస్ వేరియంట్ డీజిల్, లీటర్కి వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ వస్తుందండి హైవే మీద. సిటీలో పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది విత్ ఏసీతో. చూసుకోవచ్చు వెహికల్ కండిషన్ కానీ, స్క్రాచ్లెస్ అండి, ఎక్కడ స్క్రాచ్ అంటూ ఏమి లేవు. చూసుకోవచ్చు టైర్ టైర్లు కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉన్నాయండి.
अभी डाला डीजल।
కంపెనీతో వచ్చిన గ్లాసులు, కంపెనీతో వచ్చిన డోర్లు అండి, చూసుకోవచ్చు. ఫిఫ్టీన్ రెండు ఎంఆర్ఎఫ్ టైర్లు అయితే కొత్త వేయించారు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. ఇది కూడా చిల్లు ఉంది. ఎక్కడ అలాంటి రస్ట్ అయితే లేదండి. బై బానెట్ యాప్రాన్ కూడా ఎలా చేంజ్ చేయలేదండి, కంపెనీ పేస్టింగ్తోనే ఉన్నా. ఇంజన్ కూడా చాలా స్మూత్ ఉందండి. రేడియేటర్ పట్టి కూడా చూసుకోవచ్చు. కొత్త బ్యాటరీ అండి ఇదైతే ఎక్స్ఎఫ్.
ఇంజన్ బంద్. ఈ వెహికల్ వచ్చేసి మూడు లక్షల యాభై నాలుగు వేలకండి కొంచెం విత్ ఎన్ఓసితో కలిపి. మన కమిషన్ సపరేట్ అండి. ఏ బండికైనా నేను పదివేలే తీసుకుంటున్నాను కమిషన్. చూసుకోవచ్చు, స్క్రాచ్లెస్ కండిషన్లో ఇప్పించాము వెహికల్. అక్కడ మీకు కూడా ఇలాంటి తక్కువ రేట్లో కావాలంటే ఇలాంటి వెహికల్స్ ఇప్పిస్తానండి. నా కమిషన్ అయితే నేను సపరేట్గా తీసుకుంటాను. కస్టమర్తో మీరైనా డైరెక్ట్గా మాట్లాడిస్తాను, కాల్తో మీరైనా రేట్ మాట్లాడుకోవచ్చు. మనం మార్జిన్ అలాంటివి ఏం పెట్టుకోమండి వెహికల్లో. ఎంత రేట్ అయితే అంతే రేట్ చెప్తాం, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోం. కమిషన్తో పాటు మా కమిషన్ ఎంత అయితే పదివేలు అయితే పదివేలు తీసుకుంటామండి. ఇప్పుడైతే ఐదు లక్షల పైన వెహికల్కి పదిహేను వేలు తీసుకుంటున్నాం. ఇలాంటి వెహికల్స్ కావాలంటే కాల్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, లేకపోతే మా టీం వాళ్ళ నెంబర్ కూడా పెడతాను, ఫోన్ చేయండి. వాళ్ళకైనా ఏ కార్ కావాలో చెప్పండి, డీటెయిల్స్ వాళ్ళు పంపిస్తారండి వాట్సాప్లో. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి.